హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya videos. మార్గశిర లక్ష్మి నాలుగో గురువారం పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తున్నాను. ముందుగా గడప చేసుకుంటున్నా. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గేసుకోవాలి. ఈరోజు లక్ష్మీ పూజ ఎంత ముఖ్యమో గడప పూజ కూడా అంతే ముఖ్యమండి. ఖచ్చితంగా గడపకు పూజ చేసుకోవాలి. ఇంటి ముంగట ముగ్గు కూడా వేసుకోవాలి, అందంగా అలంకరించుకోవాలి. అలాగే లక్ష్మీదేవి పాదాలు కూడా గడప దగ్గర వేసుకోవాలి. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి నడిచేస్తున్నట్టు ముగ్గు కూడా బియ్య పిండితో వేసుకుంటే మంచిది. ఆ బియ్య పిండి చిన్న చిన్న చీమలకి పురుగులకి ఆహారంగా ఉపయోగపడుతుంది. మనం వాటికి ఆహారం ఇచ్చిన ఫలితం కూడా మనకు దక్కుతుంది. గడప మీద ముగ్గేసుకున్నా, అలాగే ముంగట కూడా ముగ్గేసుకుంటున్నా. ఇది ధనుర్మాసం కాబట్టి వైకుంఠ వాకిళ్ళు వేసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా ద్వారాలు తెరుస్తున్నట్టు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేసుకోవాలి. ధనుర్మాసం విశిష్టత గురించి ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాన్ని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మామిడి తోరణాలు కూడా కట్టుకోవాలి. ఇలా లక్ష్మీదేవి పాదాలు వేసుకున్నా చాలా అందంగా అనిపిస్తుంది. నేను రెండు గుమ్మాల దగ్గర ఈ విధంగానే ముగ్గులు వేసుకుని తోరణాలు కట్టుకున్నా. గడప దగ్గర కూడా ఈ రోజు దీపాలు పెట్టాలి. గడపకి కూడా పువ్వులతోటి పూజ చేసుకోవాలి. మీ వీలుని బట్టి లక్ష్మీ పూజ అయినాకైనా గడప పూజ చేసుకోండి, లేదంటే ముందు గడప పూజ చేసుకున్నాకైనా లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. ఏది ఏమైనా సరే గడప పూజ మటుకు ఖచ్చితంగా చేసుకోవాలి. తులసి మాత దగ్గర కూడా దీపం వెలిగించి నమస్కారం చేసుకోవాలి. బయట ఈ విధంగా ముగ్గేసుకున్నాను. గీతల ముగ్గులు వేసుకోవాలి ధనుర్మాసంలో, లేదంటే మెలికలు ముగ్గులు వేసుకోవాలి. రోజు వేసుకున్న ముగ్గులు అయితే వేసుకోకూడదు. నేను ఈ విధంగా ముగ్గులు వేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పూజ చేయటానికి పీట ఏర్పాటు చేసుకున్న పీట కింద కూడా ముగ్గేసుకోవాలి. పీట మీద కూడా ఖచ్చితంగా ముగ్గేసుకోవాలి. శంకు, చక్రం, తిరునామ, పద్మం, పద్మం, కమలం, పాదాలు ఇలా ముగ్గు వేసుకోవాలి. నేను అమ్మవారిని ఈ విధంగా ముందే రెడీ చేసేసి పెట్టేసుకుంటున్నా. ఇంకొకటి ఈ పూజలో పెట్టుకోవాల్సిన అన్ని పెట్టుకుంటున్నా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పూలు కూడా పెట్టుకుంటున్నాను. మీకు నిజమైన తామర పువ్వులు అందుబాటులో ఉంటే అవే పెట్టుకోండి. నేనైతే ప్లాస్టిక్ పెట్టుకుంటున్నా. ఇది చూడడానికి అందంగా ఉంటుంది కానీ నిజమైన పూలతోటి అయితే సమానం ఎప్పటికి కాదు. అలాగే అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఏనుగులు ఉండాలి. ఈ రోజు దానలక్ష్మిగా భావించి ఇలా అన్ని పెట్టుకుంటున్నానండి. బియ్యము, ఉప్పు, పప్పు, బెల్లము ఇవి పెట్టుకోవటం వల్ల ఆహారానికి ఎటువంటి లోటు ఉండదని భావన అండి. నిండా పెట్టుకోవాలి. మీరు ఏవి పెట్టుకున్నా కూడా హెల్త్గా మటుకు పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే అరకొరకగానే దొరుకుతాయని భావన. అలాగే బంగారము, వెండి, డబ్బులు ఇలా ఏమన్నా పెట్టుకోవచ్చు. దీపాలు కూడా పెట్టేసుకుంటున్నా. నేను అమ్మవారికి పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటున్నా. పసుపు కుంకుమ కూడా నిండుగా ఉండేలాగా పెట్టుకోవాలి. మీరు ప్లేట్లైనా పెట్టండి, గిన్నెలైనా పెట్టుకోండి, దేంట్లో పెట్టుకున్నా పర్లేదు. అమ్మవారికి చిటికెడు పసుపు కుంకుమ సమర్పిస్తే మనకు నిండు నూరేళ్ల సౌభాగ్యాన్ని అమ్మ మనకు ప్రసాదిస్తుంది. గాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు ఇలా నా దగ్గర ఉన్నవన్నీ పెట్టుకుంటున్నా. ఈ పూజలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పాదాలు అయితే ఉండాలి. నేను ఇలా తమలపాకు మీద లక్ష్మీదేవి పాదాలు వేసుకొని పెట్టుకుంటున్నా. ఈరోజు ఈ విధంగా పెట్టుకుంటున్నాను. మీ దగ్గర అమ్మవారి పాదాలు ఉంటే అవైనా పెట్టుకోవచ్చు. మీకు ఎలా వస్తే ఆ విధంగా పాదాలు పెట్టుకోండి. నేను ఈ విధంగా పాదాలను అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి కూడా పువ్వులతో అందంగా అలంకరించాను. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా అందంగా అలంకరించుకోవచ్చు. పసుపు కొమ్ములతోటైనా గాజులతోటైనా ఏ విధంగా అలంకరించుకున్న అమ్మ సంతోషపడుద్ది. ఈ విధంగా అలంకరించుకున్న. అలాగే మీ దగ్గర ఉంటే పసుపు కొమ్ములు కూడా ఈ పూజలో ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే చిట్టి గాజులు కూడా పెట్టుకోవాలి. ముందు దీపం వెలిగించుకొని గణపతి పూజ చేసుకోవాలి. మనం ఏ పూజ చేసుకున్నా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ పూర్తి కావాలని ఆ విఘ్నేశ్వరికి పూజ చేసుకోవాలి. తర్వాత లక్ష్మీదేవికి అభిషేకం చేస్తున్న అభిషేకం కూడా నేను పంచామృతాలతో చేసుకున్నాక రోజ్ వాటర్, గంగా జలము, గంధము, కుంకుమ, పసుపు ఇలా అన్ని కలుపుకొని కూడా అభిషేకం చేసుకున్నాండి. అమ్మవారిని ఎలాగైనా మీకు వచ్చిన విధంగా పూజ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అభిషేకం చేసుకున్నాను. మీ దగ్గర లక్ష్మీనారాయణ విగ్రహం ఉంటే ఇద్దరు కలిపి ఉంచిన విగ్రహానికి అభిషేకం చేస్తే మంచిదండి. నేను ఇలా వెండి కాయల లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం చేసుకున్న. అభిషేకం పూర్తయినాక వస్త్రం సమర్పించాలి. గంధము, కుంకుమ అమ్మకన్ని సమర్పించాలి. సుమంగళి ద్రవ్యాలన్నీ కూడా ఇవ్వాలండి. గాజులు, గంధము, కాటుక, ఇలా పారని మీ దగ్గర ఏవి ఉంటే పుష్పం అవన్నీ అమ్మవారికి సమర్పించండి. అమ్మవారికి నగలు కూడా సమర్పించాలి. మీ దగ్గర బంగారు నగలు గాని ఉంటే నీటితో శుద్ధి చేసి అమ్మవారికి వేయచ్చు. లేదు normal one gram gold normal నగలు కానైతే మనం వేసుకునే ఎట్టి పరిస్థితులు అమ్మవారికి వేయకూడదు. అమ్మవారికి సపరేట్గా తెచ్చి వేయాలి. తర్వాత పువ్వులతో అమ్మవారిని అందంగా ఇలా అలంకరించుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. అలాగే విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. నేను లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్నాను. అలాగే విష్ణు అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతోటి తులసి దళాలతోటి స్వామివారికి పూజించుకున్నాను. లక్ష్మీదేవి ఒక్కదాన్ని పూజ చేస్తే ఆ ఫలితం పూర్తిగా దక్కదు. లక్ష్మీనారాయణలు ఇద్దరు కలిపి చేస్తే నా పూజ ఫలితం పూర్తిగా దక్కుతుంది. మీకు చదువుకోవటం రాకపోతే లక్ష్మీదేవి నమః, నారాయణ నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. మనం భక్తితో పూజ చేయడం ముఖ్యము. అమ్మకు అన్నీ తెలుసు, ఆమె చూసుకుంటుంది. అమ్మవారి మీద నమ్మకంతో పూజ చేసుకోవాలి. అమ్మకు ధూపం చూపియాలి. తర్వాత నైవేద్యం కూడా సమర్పించాలి. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా నైవేద్యం ఉంటుంది. నాలుగో వారం నైవేద్యం చిత్రాన్నము. నేను మూడో వారం ముద్ద కుడుములు చేయలేకపోయాను. ఈ వారం అవి కూడా చేసి రెండు ప్రసాదాలు నివేదిస్తున్నా. మీరు ఒకవేళ పూజలో ఆటంకంగానే కలిగితే ఏ వారం ముగిసిందో ఆ తర్వాత వారాన్ని దాన్ని కంటిన్యూ చేస్తూ ఆ ముందు వారం ప్రసాదమే పెట్టాలి. ఒకవేళ రెండో వారం వరకు చేసి మూడో వారం చేయలేకపోయారు, నాలుగో వారం చేశారనుకో మీరు మూడో వారం నైవేద్యం పెట్టాలి. కర్పూర నీరాజనం చూపియాలి. అమ్మ దయ వల్ల నేను నాలుగు వారాలు పూజ నిర్విఘ్నంగా చేసుకున్నాను. ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగో గురువారాలు అందరికీ అలా కుదరదు. మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు మాత్రం పూజ చేసుకుని మిగిలినవి పుష్యమాసంలో చేసుకోవచ్చు. మీది మీ పెద్దలను అడిగి కనుక్కొని మీరు ఎలా పూజ చేస్తారో ఆ విధంగా పూజ చేయండి. అలాగే నైవేద్యాలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలా సమర్పిస్తుంటారు. మీరు మీ పద్ధతి ప్రకారం నైవేద్యం పెట్టండి. నేను వ్రత కథ ప్రకారము పెడుతున్నాను. అలాగే కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకొని వ్రత కథ కూడా చదువుకోవాలి. అలాగే ఆ కథ ఒక్కరికైనా చెప్పాలని అంటారండి. ఆ అక్షంతలు కథ పూర్తయినాక అమ్మవారికి కొన్నేసి మన తల మీద కొన్ని వేసుకోవాలి. వ్రత కథ వీడియో పెట్టాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అమ్మవారి దగ్గర పెట్టిన బియ్యము, బెల్లము, పప్పు అవన్నీ నాన్ వెజ్ తినని రోజుల్లో ప్రసాదంగా అయినా చేసుకుని తినవచ్చు.
వచ్చు.
నేను ఈ విధంగా నాలుగో వారం పూజ చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందు.